హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరో ఫుడ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా సండే వచ్చిందంటే స్పెషల్ లంచ్ ఉండాలంటారు కదా పిల్లలైనా పెద్దలు ఎవరైనా కానీ. నేనైతే రెస్టారెంట్ స్టైల్లో mutton fried biryani రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా మన ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు ఈ mutton fride biryani రైస్కి అయితే గిన. టేస్ట్ వైజ్గా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొత్తం ఖాళీ చేశారంటే మీరు నమ్మరండి, అంత టేస్టీగా వచ్చింది. సో ఇందుకోసం అయితే గిన మటన్ అయితే తీసుకున్నాను. మటన్ మంచిగా వాష్ చేసేసుకొని ఇందులోకి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని కుక్కర్లో పెట్టేయాలి. ఇది ముందుగా అంటే ఏంటి పెరుగు ఇవన్నీ ఏమీ అవసరం లేకోకుండా ఫస్ట్ అయితే కనుక ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసి మంచిగా కలిపేసి ఇంకా ఇందులోకి వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మటన్ ఉడకడం మన కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో అందుకనేసి నేనైతే ఏ వాటర్ యాడ్ చేయలేదు. ఇలాగే యాడ్ చే ఇలాగే చేయండి మీరు కూడా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ వేస్తే మరి సప్పగా అయిపోతుందని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా ఇలా మొత్తం కలిపేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే పెట్టేసాను. ఎందుకంటే మటన్ అనేది మనకి తొందరగా బాయిల్ అవ్వదు కదా, సో కుక్కర్లో వేసి చేసేస్తే తొందరగా అవుతుంది మనకి ఈజీగా అనేసి నేనైతే కుక్కర్లో వేసాను. ఇంకా ఒక ఐదు ఆరు విజిల్స్ అయిపోయిన తర్వాత మటన్ చూసారు కదా, మంచిగా ఒక హాఫ్ వరకు ఉడికిపోతుంది అనమాట. ఇంకా హాఫ్ మనం కర్రీ ఇలా చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఉడికిపోతుంది. ఇంకా ఇందులో నుంచి నేను మెత్త మెత్త పీసెస్ ఉంటాయి కదా, ఫ్రైడ్ రైస్ అని చెప్పాను కదా, మెత్త మెత్త పీసెస్ అయితే తీసాను. ఈ నల్లిబొక్క ఉంటుంది కదా, అది కూడా తీస్తే మా వారు అది కూడా వద్దులే వేసే అన్నారు. ఇంకా మెత్త మెత్త ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఇంకా అది పక్కన పెట్టిన తర్వాత ఇందుకు పేస్ట్ కోసం అయితే గిన టమోటాలు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఇవన్నీ, ఇంకా మన ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఇవైతే కనుక ముందుగా వేయించి పెట్టుకోవాలి. ఇంకా నేను ఇది ఏంటి వీడియో లెంత్ అయిపోతుందని చూపించలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా హాఫ్ వేసేసుకుని హాఫ్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ అంత మిశ్రమాన్ని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరి కచ్చాపచ్చగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి అప్పుడే మనకి టే కూర అనేది టేస్ట్ వచ్చింది. మొత్తం కూర కానీ అన్నం కానీ ఈ పేస్ట్ వల్లే మనకు టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఇదైతే కనుక చూసుకోండి. ఇంకా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని అంతా పక్కన పెట్టేసుకొని మనము పక్కకు తీసుకున్నాం కదా మెత్తని ముక్కలన్నీ, ఇంక ఈ ముక్కల్లోకి ఈ పేస్ట్ ఆఫ్ వేసుకోండి. హాఫ్ పక్కన పెట్టేసుకోండి, మళ్ళీ అన్నంలోకి యూజ్ అవుతుంది. హాఫ్ పేస్ట్ వేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ స్పైసెస్ చూసేసి యాడ్ చేసుకున్నాం. ఎందుకంటే ముందుగా కొంచెం వేసాం కదా. ఇంకా తర్వాత పెరుగు, కారం, పసుపు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఒకే ఒక స్పూను బియ్యం పిండి వేయండి. ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం అనమాట, ఫ్రైడ్ చికెన్ చేస్తున్నాం కదా, సో అందుకనేసి బియ్యం పిండి యాడ్ చేసేసుకోండి. కార్డు ఇవన్నీ ఇంకా కలిపేసి మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి.
పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లోకి ఒక స్పూన్ టేబుల్ స్పూన్ యాడ్ చే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఈ మటన్ ముక్కలంతా దీంట్లో వేసేసి ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్యలో మూత పెట్టేసి తీస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులోకి మనము మిక్సీ పట్టేసుకొని వదిలేసాం కదా, దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని ఈ మటన్లో యాడ్ చేసి కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకా మనకు ఒక ఫిఫ్టీ పర్సెంటే ఉడకాలన్నమాట ఈ మటన్. సో ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసాం కదా మనం, పేస్టు మసాలాలు ఇవన్నీ ఈ ఫ్లేవర్స్ ముక్కకు పట్టాలి కాబట్టి ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే కనుక అదే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి కాబట్టి ఇలా ప్యాన్లో మంచిగా అతుక్కుంటూ ఉంటుంది. అదంతా గీకుతూ గరిటెతో ఇలా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది, క్రిస్పీనెస్గా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇలా లాస్ట్లో ఇంకా మనకు కూర అనేది రెడీ అయిపోయింది అనేప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి స్పైసెస్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఒట్టి కారం వేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకొని ఇంకా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం మేతి చూరు, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా అవి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇందుతో మన మటన్ ఫ్రైడ్ అయితే కనుక రై రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి మనకి రైస్, బిర్యానీ రైస్ కావాలి కదా, సో ఇంకా అదైతే ప్రిపేర్ చేసుకుందాం. చూస్తుంటే <laughs> నీళ్ళు ఊరుతుంది కదా, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అసలు మా పిల్లలైతే ఇది మొత్తం ఒట్టి ముక్కలే తిన్నారు, అంత మంచిగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ బిర్యానీ రైస్కి అయితే కదా కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్, నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా బిర్యానీ మసాలాలు అన్నీ ఉంటాయి కదా, సాజీరా, చెక్క, లవంగాలు, అనాస పువ్వు ఇవన్నీ, బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్స్, ఇంక ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఒక హాఫ్ మటన్లో వేసాం, ఒక హాఫ్ అలాగే ఉంచుకోవాలి. ఆ హాఫ్ వచ్చేసి ఇక్కడ యాడ్ చేయాలి. ఇంకా మన బిర్యానీ రైస్ అంటే టమోటా, ఆనియన్స్ అవి ఏమి యాడ్ చేయకోకుండా ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసి అప్పుడే మనకి రైస్కి టేస్ట్ అనేది వస్తుంది. ఈ పేస్ట్ వల్లే మటన్ కానీ బిర్యానీ రైస్కి కానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, మీరు కూడా మీకు కూడా నచ్చుతుంది అనమాట. ఇంక ఇలా పేస్ట్ అంతా వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇదంతా ఫ్రై అవ్వాలి. కొంచెం మనకి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే అప్పుడు మనకి అయిపోయిందని ఆటోమేటిక్గా అరోమా వస్తుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అయిన తర్వాత. చూసారు కదా ఎంత మంచిగా ఫ్రై అయిందో, అసలు కలర్ అది కానీ అసలు భలే వచ్చిందండి. నేను అసలు ఇంక మాటల్లో చెప్పలేను, అంత మంచిగా వచ్చింది. ఇంక ఇలా వేసిన తర్వాత ఇందులోకి కొంచెం ధనియాలు, గరం మసాలా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, ఈ కారం ఇవి చూసుకొని ఇక్కడ కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ మీరు ఉప్పు చూసుకోండి మెయిన్ వచ్చేసి. ఇంకా కొంచెం మేతి చూరు, కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనం బాస్మతి రైస్ ఎన్ని తీసుకున్నామో దానికి వన్ is to two రేషియోలో వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అనేది ఇక్కడ చూసుకొని ఇంకా యాడ్ చేసుకొని.
ఈ మనము ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు ముందుగానే బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకున్నామంటే మంచిగా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఎసురు ఇలా బాగా పొంగిన తర్వాత ఈ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఉడికించుకోవడమే. ఇంకా చాలా ఇదైతే కనుక ఒక ట్వంటీ మినిట్స్లో అయితే ప్రాసెస్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత అన్నం ఇలా మనకి ఎయిటీ పర్సెంట్ అనేది ఉడికిపోయినప్పుడు కొంచెం కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, ఇంకా మీకు దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. పుదీనా మా ఇంట్లో ఇష్టపడరు అనేసి నేను పుదీనా యూజ్ చేయలేదు. కావాలంటే మీరు మటన్లో దీంట్లో అయినా పుదీనా యాడ్ చేసుకోండి. ఇంక ఇలా యాడ్ చేసుకుని నెయ్యి వేసుకుని ఇవన్నీ యాడ్ చేసుకుని మూత పెట్టేసి కొంచెం బరువు పెట్టేసి ఆ ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి పట్టాలి కదా అనే ఉద్దేశంతో ఇంకా ఎంత చూసారు కదా, ఎంతో టేస్ట్గా ఉండే మన ఫ్రైడ్ మటన్ అండ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మన రెస్టారెంట్ స్టైల్లో ఎలా వడ్డిస్తారో ఇంకా ఆ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకుని అందులోకి ముందుగా ఇలా ఆనియన్ ఇది ఫ్రైడ్ మటన్ ఉంటుంది కదా అదంతా వేసేసి దానిపైన మన బిర్యానీ రైస్ చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందంటే అంత మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కూడా మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి ఎవరికైనా నచ్చుతుంది. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇంకా ఈ సండే స్పెషల్ లంచ్ అనమాట మా ఇదైతే కనుక. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను మంచిగా ప్లేట్ని అయితే డెకరేట్ చేసేసాను. ఆనియన్స్, నిమ్మకాయ, ఇంకా ఇందులోకి కొంచెం షార్వా కూడా, ఎముకలు మిగిలినాయి కదా దాంతో కొంచెం షార్వాలా కూడా ప్రిపేర్ చేశాను. చాలా మంచిగా వచ్చిందనమాట. ఇంకా షార్వా కూడా పెట్టేసి మా వాళ్ళకైతే సర్వ్ చేశాను. అందరు టేస్ట్ చేసి చాలా బాగా చేసావు మమ్మీ, నీతో ఒక రెస్టారెంట్ పెట్టచ్చు అని మా వారికి కూడా కామెంట్ చేశారనమాట. చాలా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.